పుట్టిన తేదీ ప్రకారం ఏ వయస్సులో అదృష్టం వస్తుంది అదృష్టం కోసం ఎదురు చూస్తూ చాలా మంది ఉన్నారు మంచి ఉద్యోగం వ్యాపారంలో ఎదుగుదల రాబడిలో స్థిరత్వం వీటన్నింటికీ అదృష్టం కలిసి రావాలని నమ్మేవారే మన చుట్టూ ఉన్నవారిలో నూటికి తొంభై శాతం మంది ఉన్నారు కేవలం కొందరికి మాత్రమే అదృష్టం కలిసి వస్తుందని తాము ఏం చేసినా దురదృష్టం వెంటాడుతూనే ఉంటుందని రోజు మన కళ్ళముందే ముందే బాధపడుతుంటారు అయితే న్యూమరాలజీ ప్రకారం కొన్ని సంఖ్యలు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు అలాగే కొన్ని పుట్టిన తేదీలను కలిగి ఉన్న వ్యక్తులను తెలివైన వారిగా మరియు ప్రతిభావంతులుగా పరిగణిస్తారని సంఖ్యా శాస్త్రం చెబుతుంది అయితే అంకెను బట్టి ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఏ వయస్సులో అంటే ఏ సంవత్సరం వారికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పుట్టిన తేదీలు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఒకటి కిందకే వస్తారు ఈ సంఖ్య అధిపతి రవి వీళ్ళు స్వయం కృషితో సంపాదిస్తారు వీళ్ళు విభిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు వీరి వృత్తులు ఉద్యోగం ఏజెంటు డాక్టరు ఇంజనీర్ నాయకులుగా రాణిస్తారు మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ వ్యక్తి అన్నింటిలోనూ విజయం సాధిస్తారు మరియు విజయవంతం అవ్వడమే కాకుండా డబ్బులు వస్తు లాభాలను పొందడం మొదలవుతుంది వీరికి అదృష్టం మంచి మార్పులనిచ్చు సంవత్సరాలు పది పంతొమ్మిది ఇరవై రెండు ముప్పై ఏడు నలభై ఆరు యాభై ఐదు సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఆ మార్పులకు తగ్గట్టు ఆ వయస్సులో వీరు కష్టపడినట్లయితే ఉన్నత స్థాయిలోకి వెళ్ళగలరు పుట్టిన తేదీలు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ రెండు కిందకే వస్తారు వీళ్లు జీవితంలో ధనవంతులుగా బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు వీళ్లు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు చాలా జాగ్రత్త పరులు వృత్తులు రచయితలు కళాకారులు నటులు వ్యాపారులుగా ఉంటారు మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు డబ్బు సంపాదన కూడా ఈ సంవత్సరంలో బాగా పెరుగుతుంది అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదకొండు ఇరవై ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది నలభై ఏడు యాభై ఆరు అరవై ఐదు సంవత్సరాల వయస్సులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ మూడు కిందకే వస్తారు వీళ్ళు అదృష్టవంతులుగా సమాజంలో డబ్బు కీర్తి కలిగిన వ్యక్తులుగా ఉంటారు అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి అయి ఉంటారు వీళ్లకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఎక్కువ వృత్తులు అధికారులు ఉద్యోగులు నాయకులు పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం వారు కష్టపడి పని చేస్తున్న వాటన్నింటిలో మంచి విజయం సాధిస్తారు అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై రెండు ముప్పై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఏడు అరవై ఆరు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీలలో పుట్టిన వాళ్లందరూ నెంబర్ నాలుగు కిందకే వస్తారు వీరు బాగా సంపాదిస్తారు భిన్నమైన మనస్తత్వం కలిగి ఉంటారు వ్యక్తిగత జీవితమైన ప్రొఫెషన్ ఆయన ఒక క్రమ పద్ధతిలో సాగాలనుకుంటారు వృత్తులు ఇంజనీర్లు టెక్నీషియన్స్ ఉద్యోగాలు వ్యాపారాల్లో ఉంటారు మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరాల్లో వ్యక్తులు ప్రమోషన్లు ద్రవ్యలాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు అదృష్టం మంచి మారులను ఇచ్చు సంవత్సరాలు పదమూడు ఇరవై రెండు ముప్పై ఆరు నలభై రెండు నలభై తొమ్మిది యాభై ఎనిమిది అరవై ఏడు సంవత్సరాల వయసులో వీరికి అదృష్టం మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు ఐదు పద్నాలుగు ఇరవై ఈ తేదీల్లో పుట్టినవారు అందరూ నంబర్ ఐదు కిందకే వస్తారు వీరు తెలివితేటలతో సంపాదిస్తారు ఈ వ్యక్తులు సృజనశీలి అయి ఉంటారు మాటకారితనం ఉంటుంది వృత్తులు గుమస్తా బ్యాంకు ఎన్ఐసి డాక్టర్ లాయర్ వ్యాపారం నటులు కూడా కావచ్చు మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై రెండో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది మంచి అదృష్టం బాగా కీర్తి పంచే సంవత్సరం ఈ దశలోనే జరుగుతుంది అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పద్నాలుగు ఇరవై మూడు ముప్పై రెండు నలభై ఒకటి యాభై యాభై నాలుగు అరవై సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు వారు పదిహేను ఇరవై నాలుగు ఈ తేదీల్లో పుట్టిన వాళ్లందరూ నెంబర్ ఆరు కిందకే వస్తారు వీరు స్వయం కృషితో ఎదుగుతారు వీళ్లకి భావోద్వేగం ఎక్కువ ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో అవసరం ఉన్నవారికి సరైన సూచనలు ఇవ్వడంలో ముందుంటారు వృత్తులు ఉద్యోగాలు వ్యాపారం నాయకులు ఏజెంట్లుగా ఉంటారు మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఐదో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఇది వారి కళలను సాధించడానికి అనువైన సంవత్సరంగా చెప్పవచ్చు అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదిహేను ఇరవై ఐదు ముప్పై మూడు నలభై రెండు యాభై ఒకటి అరవై అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు ఏడు పదహారు ఇరవై ఐదు ఈ తేదీల్లో పుట్టిన వారందరూ నెంబర్ ఏడు కిందకే వస్తారు వీరికి ధనానికి లోటు ఉండదు వీరిలో భక్తి భావం ఎక్కువ హాస్య చతురత కలిగి ఉండి విజ్ఞాన బాండాగారంలా కనిపిస్తారు వీరికి సామాజిక స్పృహ కూడా ఎక్కువే వృత్తులు కళాకారులుగా ఉద్యోగులుగా వ్యాపారంలో రాణిస్తారు మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఎనిమిది మరియు నలభై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం బాగా కలిసి వస్తుంది కృషికి తగ్గ ఫలితం ఈ సంవత్సరంలోనే వరిస్తుంది అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదహారు ఇరవై ఐదు ముప్పై ఎనిమిది నలభై నాలుగు యాభై రెండు అరవై ఒకటి అరవై నాలుగు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఈ తేదీలలో పుట్టిన వారందరూ నెంబర్ ఎనిమిది కిందకే వస్తారు వీళ్లు మిగతా వాళ్ల కంటే ఆర్థికంగా బలంగా ఉంటారు విజయపు వేటలో ఆసక్తికి శక్తి అదృష్టం తోడవుతాయి వృత్తులు ఇంజనీర్లు డాక్టర్ పోలీస్ నటులు వ్యాపారులుగా ఉంటారు మంచి సమయం ప్రారంభం వీరికి ముప్పై ఆరు మరియు నలభై రెండు సంవత్సరాల వయస్సులో అదృష్టం బాగా కలిసి వస్తుంది అనుకున్న టార్గెట్లను వీరు ఈ సంవత్సరంలోనే అందుకుంటారు అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పదిహేడు ఇరవై ఆరు ముప్పై ఆరు నలభై రెండు యాభై మూడు అరవై రెండు డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో అదృష్టం నల వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది పుట్టిన తేదీలు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీలలో పుట్టిన వాళ్లందరూ నెంబర్ తొమ్మిది కిందకే వస్తారు వీరికి ధనప్రాప్తి కలిగి బాగా సంపాదిస్తారు వీళ్లు విశాల దృక్కృతం కలిగి ఉంటారు ఎలాంటి సందర్భంలోనైనా ధైర్యంగా ముందడుగు వేయగలరు వృత్తులు వ్యవసాయం డాక్టర్ ఏజెంట్ లాయర్ రాజకీయాలు బాగా కలిసివస్తాయి మంచి సమయం ప్రారంభం వీరికి ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ సంవత్సరం వీరు కీర్తి ప్రతిష్టలు పాదించడానికి ఇదే అనువైన సంవత్సరం అదృష్టం మంచి మార్పులను ఇచ్చు సంవత్సరాలు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ముప్పై ఆరు నలభై ఐదు యాభై నాలుగు అరవై మూడు డెబ్బై రెండు సంవత్సరాల వయసులో అదృష్టం వీరికి మంచి మార్పులను తీసుకువస్తుంది ఇదండి విషయానికి మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్తో మీకు అదృష్టం ఏ సంవత్సరంలో కలుగుతుందో చెక్ చేసుకోండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు